నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఒక మంచి వార్త. మీకోసం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక కొత్త స్కీమ్తో వచ్చింది, ఉద్యోగిని స్కీమ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈ స్కీమ్ ద్వారా మహిళలు మూడు లక్షల వరకు లోన్ పొందగలరు. అలాగే తొంభై వేల రూపాయల వరకు సబ్సిడీ కూడా లభిస్తుంది. ఇప్పుడు మనం ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్, ఎలిజిబిలిటీ మరియు అప్లై చేయడానికి ప్రాసెస్ని డీటెయిల్గా చూద్దాం. ఉద్యోగిని స్కీమ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ని Women and Child Welfare Department implement చేస్తుంది. ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటంటే మహిళలకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరకడానికి సహాయం చేయడం మరియు స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఫైనాన్స్ సపోర్ట్ ఇవ్వడం. ఉదాహరణకు tailoring, tiffin center, beauty parlour, kirana shop or handicraft లాంటివి స్టార్ట్ చేయడానికి మహిళలకు ఉపయోగపడుతుంది. ఈ స్కీమ్లో మీకు దొరికే మెయిన్ బెనిఫిట్స్ ఇవి. Loans up to three lakh first benefit. అంటే మీకు మూడు లక్షల వరకు లోన్ అనేది రావడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి సబ్సిడీ తొంభై వేల వరకు వస్తుంది. ఇది సెకండ్ పాయింట్. మూడోది వచ్చేసి ఈజీగా రీపేమెంట్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. అంటే మీరు మంత్లీ మంత్లీ పే చేయడానికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈజీ పేమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి support for rural and urban women. అంటే రూరల్ మరియు అర్బన్ మహిళలకు సపోర్ట్ చేయడానికే ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి priority for S C, S T, B C and minority women. అంటే క్యాస్ట్ పరంగా S C, S T, B C and minority ఉమెన్స్కి అయితే ఎక్కువ ప్రాధాన్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీమ్తో గవర్నమెంట్ యొక్క goal empower every woman to become an entrepreneur అని తీసుకొచ్చారు. ఈ స్కీమ్ని ట్రాన్స్పరెంట్గా చేసేయడానికి గవర్నమెంట్ స్పెషల్ కమిటీని అపాయింట్ చేసింది. అందరూ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ద్వారా అప్లై చేయొచ్చు. Women and Child Welfare Department official వెబ్సైట్లో మీ డీటెయిల్స్ సబ్మిట్ చేశాక, వెరిఫికేషన్ అయ్యాక లోన్ శాంక్షన్ అవుతుంది. సబ్సిడీ కూడా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అయ్యే మహిళలు మొదటిగా ఆంధ్రప్రదేశ్లో పర్మనెంట్ రెసిడెంట్ అయ్యే ఉమెన్స్. అంటే ఆంధ్రప్రదేశ్లోనే పర్మనెంట్గా ఉండే మహిళలకు మాత్రమే. రెండో పాయింట్ వచ్చేసి ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ పైన ఉండాలి. అంటే తెలిసిందే, పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వాళ్ళకైతే ఈ స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఉంది. మూడో పాయింట్ వచ్చేసి వ్యాలిడ్ ఆధార్ కార్డ్ మరియు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డ్ అనేది వ్యాలిడ్ మరియు బ్యాంక్ అకౌంట్ అనేది వ్యాలిడ్గా ఉండాలి. Priority for weaker sections, rural and tribal women.
ఈ స్కీమ్‌కి ఇంకో ఎలిజిబిలిటీ ఏంటంటే వీకర్ సెక్షన్స్ అండి. అంటే పైన చెప్పినట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు మరియు రూరల్ అండ్ ట్రైబల్ ఉమెన్స్ వాళ్ళకు కూడా. మీ business idea home based or small scale enterprise related ఉండాలి. మీ అప్లికేషన్ని సబ్మిట్ చేయడానికి రెండు వేస్ ఉన్నాయి. ఒకటి, ఆన్లైన్లో Women and Child Welfare Department official వెబ్సైట్లో లాగిన్ అయ్యి అప్లై చేయండి. ఆఫ్లైన్లో మీ నియరెస్ట్ మీ సేవా సెంటర్, మండల్ మహిళా అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీస్ లేదా బ్యాంక్ బ్రాంచ్లో వెళ్ళినా కూడా అప్లై చేయొచ్చు. మీ దగ్గర ఉండాల్సిన documents: Aadhaar card, income certificate, bank passbook, business proposal. Business proposal అంటే మీ బిజినెస్ యొక్క ప్లాన్, పూర్తి డీటెయిల్స్ అనేది ఆ ప్రపోజల్లో అయితే ఉండడం జరుగుతుంది. వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక లోన్ శాంక్షన్ అయ్యి సబ్సిడీ మీ అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. ఉద్యోగిని స్కీమ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఒక లోన్ మాత్రమే కాదు. ఇది ఒక ఆపర్చునిటీ ఫర్ ఎంపవర్మెంట్. ఒక అవకాశం మీ బిజినెస్ని స్టార్ట్ చేయడానికి, మీ డ్రీమ్స్ని రియలైజ్ చేయడానికి. ఆంధ్రప్రదేశ్ goal: every woman should become self reliant and confident entrepreneur. ఈ స్కీమ్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పానని ఆశిస్తూ, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఏపీ స్కీమ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అడుగు మీ అభివృద్ధి. Empower yourself with Udyogini scheme twenty twenty five. జై హింద్.